యువ నాయిక శ్రీలీల మామ్ స్వర్ణలతతో ఎలాంటి ఆటలు ఆడుతుందో చెప్పాల్సిన పనిలేదు. వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేసి మరింత క్రేజీ బ్యూటీగాను మారుతోంది. కూతురంటే తల్లికి అంతే ప్రేమ, తల్లి అంటే కుమార్తెకు అంతే ప్రేమ. ఒకరిపై ఒకరు ప్రేమాభిమానాలు ఒలకబోసుకున్న వీడియోలు ఇప్పటికే ఎన్నో వైరల్ అయ్యాయి. అలాగని Swarnalatha madam daughter rules break చేస్తుందంటే ఊరుకునే టైప్ కాదు, తాట తీసే టైప్. మామ్ టోన్కి శ్రీలీల కూడా అంతే అలర్ట్ అవుతుంది. మామ్గా ఎంత ప్రేమ చూపిస్తుందో తేడా జరిగితే మామ్లో శివంగి కూడా అలాగే బయటకు వస్తుంది. తాజాగా తల్లి కూతుర్లకు సంబంధించిన మరో వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. అందులో ఇద్దరు సోఫాలపై కూర్చుని చెమ్మచెక్క చారడేసి మొగ్గ ఆట ఆడుకుంటున్నారు. శ్రీలీల తల ఊపుతూ చప్పట్లు కొడుతూ మధ్య మధ్యలో మామ్ చేతులతో తన చేతులు కలుపుతుంది. మామ్ కూడా అంతే ఆసక్తిగా ఆటలో భాగమయ్యారు. శ్రీలీలను మించి చలాకీతనంతో మామ్ ఆడుతున్నారు. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. అది చూసిన నెటిజనులు తల్లి కూతుర్లను చూసి మురిసిపోతున్నారు. శ్రీలీల మూమెంట్స్ పై కొందరు సందేహాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆటను మామ్ లీలకు నేర్పిస్తుందంటూ ఓ నెటిజను పోస్టు పెట్టాడు. ఇక శ్రీలీల సినిమాల సంగతి చూస్తే ప్రస్తుతం అమ్మడు తెలుగు సినిమాల కంటే హిందీ చిత్రాలపై ఫోకస్ పెట్టిన సంగతి తెలిసిందే.